మన innerpeace YouTube ఛానల్లో awareness ఎరుక జాగృతి సెషన్స్లో ఈరోజు ఎపిసోడ్కి మీ అందరికీ స్వాగతం అండి. మనం లాస్ట్ ఎపిసోడ్లో ఏం చెప్పుకున్నాం? వర్తమానం అనేది గతాన్ని భవిష్యత్తుని సెపరేట్ చేసే ఒక గీత మాత్రమే అని అనుకున్నాం కదా. సో మనం ఆ వర్తమానంలో ఆ ప్రస్తుతంలో ఉండగలము, కానీ ఆలోచించలేము. ఎందుకు అంటే ఆలోచనకి ఒక స్థలం అన్నది కావాలి. ఆ వర్తమానంలో ఆ స్థలం ఏమీ ఉండదు కాబట్టి అని అనుకున్నాం. అలాగే ఈ ఆధ్యాత్మికత అనేది ఆలోచనలు లేని స్థితిలో నుండి మొదలవుతాయి. అంటే వర్తమానం నుండి మొదలవుతాయి. ఎందుకు అంటే అక్కడ ఆలోచనలు ఉండవు కాబట్టి అని అనుకున్నాం. గతానికైతే చాలా స్థలం ఉంది ఆలోచించడానికి, భవిష్యత్తుకి అంతం అనేది లేనంత స్థలం ఉంది ఆలోచించడానికి, కలలు కంటానికి. అయితే వర్తమానంలో మాత్రం ఆ స్థలం అనేది లేదు కాబట్టి ఆలోచనలనేవి ఉండవు. సో వర్తమానంలో మనం ఆలోచించలేము. ఎందుకు? మనం ఆలోచించడం మొదలుపెట్టిన మరుక్షణం అది అప్పటికే గతమైపోతుంది కదా. మరి సూర్యుడు ఉదయించడం చూస్తూ ఉంటాం, చూస్తూనే మనముంటాం. ఎంత అద్భుతమైన సూర్యోదయం అని మనం అనేటప్పటికీ ఆ చూసిన క్షణం గతమైపోతుంది కదా. సో సూర్యుడు ఉదయిస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంది అని అనడానికి కొద్దిగా కూడా సరిపోయే అంత స్థలం లేదు అక్కడ. ఎందుకు అంటే మనం ఆ రెండు పలుకులు ఎంత అందంగా ఉంది అని అన్నప్పుడు ఆ అనుభవం అప్పటికే గతంగా మారిపోయింది. మనసుకు జ్ఞాపకాలలో అప్పటికే అది చేరిపోయింది, మన మనస్సులోని జ్ఞాపకాలలోకి చేరిపోయింది. కానీ సరిగ్గా సూర్యోదయం అవుతూ ఉన్నప్పుడు, సరిగ్గా సూర్యుడు అద్భుతంగా ఉదయిస్తూ ఉన్న ఆ క్షణంలో మనం ఎలా ఆలోచించగలం చెప్పండి? ఆ అద్భుతాన్ని చూస్తూ ఉంటాం, మనముంటాం, అంతేకాని ఆలోచించలేం కదా. మరి మనం ఏం ఆలోచించగలమంటే మనం ఆ ఉదయిస్తున్న సూర్యునితో ఉండగలమంతే, కానీ మనం ఆలోచించలేము. మనకొక్కరికే సరిపోయే స్థలం ఉంది, కానీ ఆలోచనలకు అక్కడ చోటు లేదు.
ఇప్పుడు ఒక తోటలో ఒక అందమైన పువ్వుని చూసి మనం అంటాం, ఎంత అందమైన గులాబీ! ఇప్ అలా అన్నప్పుడు మనం ఆ క్షణంలో ఆ గులాబీతో ఉండం. ఉండమంతే. అది అప్పటికే ఓ జ్ఞాపకం అయిపోయింది కాబట్టి, గతం అయిపోయింది కాబట్టి. ఆ పువ్వు అక్కడ ఉన్నప్పుడు మనం అక్కడే ఉన్నాం. మనం ఒకరికొకరు ఎదురెదురుగా ఉన్నాం ఆ పువ్వుతో మనం. అప్పుడు మనం ఎలా ఆలోచించగలం? మనం ఏం ఆలోచించగలం? ఆలోచన అసలు ఎలా సాధ్యమవుతుంది? దానికి సరిపడా స్థలం లేదు కదా అక్కడ. ఆ స్థలం చాలా ఇరుగ్గా ఉంది. నిజానికి అక్కడ చోటు ఉన్న అన్నదే అస్సలు లేనే లేదు. మరి ఆ పువ్వు రెండుగా కూడా ఉండలేదు కదా! ఎందుకంటే ఇద్దరికీ సరిపడ స్థలం లేదు. సో, ఎవరో ఒకరు మాత్రమే అక్కడ ఉండగలరు. అందుకే చాలా గాఢమైన లోతైన ఉనికిలో మనమే ఆ పువ్వుగా, ఆ పువ్వే మనంగా మారిపోతాం. అక్కడ ఒక్కళ్ళే ఉన్నట్టనమాట ఇంకప్పుడు. ఆలోచనలు లేనప్పుడు ఎవరు పువ్వు, ఎవరు దాన్ని గమనించేది? గమనించేవారు, గమనించేదానిలా అయిపోతారు కదా! హఠాత్తుగా సరిహద్దులన్నీ పోతాయి. అకస్మాత్తుగా మనం ఆ పువ్వులోకి, ఆ పువ్వు మనలోకి చొచ్చుకుపోతుంది. ఆకస్మికంగా ఆ పువ్వు మనం ఇద్దరిలా ఉండం. ఒక్కరే, ఒక్కరిగానే ఉంటాం. ఒకవేళ మనం ఆలోచించడం మొదలు పెడితే మళ్ళీ మనం రెండుగా అయిపోతాం. ఒకవేళ మనం ఆలోచించకపోతే అసలు ఎక్కడుంది ఆ ద్వైతం? రెండు అనేది ఎక్కడుంది? ఉన్నదంతా వన్నెస్, ఏకత్వమే కదా! మనం ఆ పువ్వుతో ఉన్నప్పుడు, ఆలోచించనప్పుడు అది ఒక మూగ భాషే అవుతుంది. కానీ సంభాషణ కాదు. మనం మన ప్రేయసితోనో లేక ప్రేమికుడితోనో ఉన్నప్పుడు అది ఒక మూగ భాష అవుతుంది కానీ సంభాషణ కాదు. ఎందుకు అంటే అక్కడ ఇద్దరుండరు. మనం ప్రేమించిన వ్యక్తితో ఒకరి చేయి ఒకరు పట్టుకుని కూర్చున్నప్పుడు కేవలం ఉనికిగా ఉంటాం. మనం అప్పుడు గతాన్ని గురించి, అయిపోయిన రోజుల గురించి గురించి ఆలోచించం. మనం అప్పుడు రాబోతున్న కాలం గురించి కూడా ఆలోచించం. మనం ఇప్పుడు ఇక్కడ ఉంటాం. ఈ క్షణంలో ఉంటాం. ఇప్పుడు ఇక్కడ ఉండడం చాలా సుందరంగా ఉంటుంది. ఆ క్షణం ఎంత బలంగా ఉంటుంది అంటే ఆ తీవ్రతలోకి అసలు ఏ ఆలోచన కూడా చొచ్చుకుపోనే లేదు. ఆ ద్వారం చాలా ఇరుకు. ప్రస్తుతం యొక్క ద్వారం, వర్తమానం యొక్క ద్వారం చాలా ఇరుకు. ఇద్దరు కలిసి కూడా దానిలోకి ప్రవేశించలేరు. ఒక్కరే ప్రవేశించగలరు. వర్తమానంలో ఆలోచనలు అసాధ్యం, కలలు కూడా అసాధ్యం. ఎందుకంటే కలలు అంటే చిత్రాలలో ఆలోచించడం అని అర్థం కదా. రెండు కూడా వస్తువులే, ఆలోచనలు, కలలు రెండు కూడా జడ పదార్థాలే. మనం ఎప్పుడైతే ప్రస్తుతంలో ఆలోచనలు లేకుండా ఉంటామో అప్పుడు మొట్టమొదటిసారి మనం ఆధ్యాత్మికంగా మారినట్లు లెక్క. కొత్త పరిమాణం తెరుచుకుంటుంది. ఆ కొత్త పరిమాణమే జాగృతి, ఎరుక, awareness. మనకు ఆ పరిమాణం తెలియ తెలియదు కాబట్టే హెరాక్లిటస్ ఏమంటారు? నిద్రలో ఉన్నామని మనకి స్పృహ లేదు అని అన్నారు. మెలకువగా ఉన్నట్టే ఉంటాం కానీ స్పృహ లేకుండా నిద్రలోనే ఉన్నాము అని అన్నారు కదా. దానికి ఎక్స్ప్లెనేషనే కదా మనం ఇదంతా చెప్పుకునేది. ఇప్పుడు అర్థమైంది కదా మనకి హెరాక్లిటస్ ఎందుకట్లా అన్నారు అన్నది. మనం ఎప్పుడైతే ప్రస్తుతంలో ఆలోచనలు లేకుండా ఉంటామో అప్పుడే మనం మొట్టమొదటిసారిగా ఆధ్యాత్మికంగా మారినట్లు లెక్క. ఇదే జాగృతి, awareness, ఎరుక అంటే. సో జాగృతి అంటే ఆ క్షణంలోనే పూర్తిగా ఉండటం. ఇంకా అప్పుడు గతం వైపు కానీ భవిష్యత్తు వైపు కానీ ఏ కదలిక ఉండదు. అన్ని కదలికలు, మూమెంట్స్ అన్నీ ఆగిపోతాయి. ఆలోచనలు ఆగిపోతాయి, కలలు ఆగిపోతాయి. అసలు అవి ఆలోచనలకి కలలకి possibility నే ఉండదు. అలా అని మనం కదలకుండా అయిపోయామని కాదు అర్థం. వర్తమానంలో ఉంటే మనం కదలకుండా అయిపోయామని కూడా అర్థం కాదు. అంటే అర్థమేమిటి? ఒక కొత్త చలనం మొదలవుతుంది అని. ఆ చలనం ఎలా ఉంటుంది? గతంలోకో భవిష్యత్తులోకో కాదు, మన లోతుల్లోకి ఉంటుంది ఆ చలనం. రెండు రకాల చలనాలున్నాయి. ఆ చలనాల అర్థమే జీసస్ యొక్క క్రాస్ సింబల్ అంటారు ఓషో. క్రాస్ రెండు రకాల కదలికలను చూపిస్తుంది అంటారు. కూడలి బాటను, ఒక కదలిక నిలువుగా ఉంటుంది, ఇందులో మనం ఒక గీతలాగా కదులుతాం.
ఒక విషయం నుంచి ఇంకో విషయం వైపు, ఒక ఆలోచన నుంచి వేరే ఆలోచనకు, ఒక కల నుంచి వేరే కల కలకు, ఏ నుంచి బికి, బి నుంచి సికి, సి నుంచి డికి, ఇలా ఒక వరుసలో అడ్డంగా మనం కదులుతాం. ఇదే కాలం యొక్క కదలిక. ఇదే గాఢ నిద్రలో ఉన్నవారి కదలికలు అంటున్నారు ఓషో. అదే గీతలో వెనక్కి ముందుకి కొట్టుకుంటూ చపలంగా తిరుగుతూ ఉంటాము. అక్కడ ఒక వరుస, ఒక గీత ఉంటుంది. మనం బి నుంచి ఏకి, ఏ నుంచి బికి ఇలా వెళ్తూ ఉంటాం. ఆ గీత అలా ఉంటుంది. ఇది ఒక రకమైన కదలిక అన్నమాట. క్రాస్లో రెండు రకాలు అనుకున్నాం కదా, ఇది ఒక రకమైన కదలిక. ఇంకొక గమనం ఉంటుంది, రెండవ రకం. అది పూర్తిగా వేరే రకమైన పరిమాణంలో ఉంటుంది. అడ్డదిడ్డంగా కదలడం కాదు, నిట్ట నిలువుగా ఊర్ధ్వంగా కదిలే చలనం అది. ఇందులో మనం ఏ నుంచి బికి, బి నుంచి సికి వెళ్ళం. ఇందులో మనం ఏ నుంచి ఇంకా లోతుగా ఏలోకి వెళ్తాం. ఏ నుంచి ఏ ఏ అంటూ ఇలా లోతుల్లోకి కానీ ఎత్తుల్లోకి కానీ వెళ్తాం. ఆలోచనలు ఆగిపోయినప్పుడు కొత్త చలనం మొదలవుతుంది. ఇప్పుడు మనం లోతుల్లోకి, ఇంకా ఇంకా లోతుల్లోకి, అగాధం లాంటి విషయాలలోకి పడతాం. ధ్యానం లోతుగా చేసేవారు అలాంటి స్థితికి త్వరలోనైనా లేక కొద్దిగా తర్వాతైనా తప్పకుండా వస్తారు. అప్పుడు వారికి భయమేస్తుంది. ఎందుకు అంటే వారికి పెద్ద అగాధం నోరు తెరిచినట్లు, ఓ అడుగు అందని అగాధంలోకి పోతున్నట్లు, కళ్ళు గిరగిరా తిరిగినట్లు భయపడిపోతారు. అప్పుడు మనం మన పాత కదలికలను అంటిపెట్టుకోవాలని అనుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఆ పాత కదలికలు మనకు తెలిసినవి కదా. ఈ తెలియని అగాధం మనకి కొత్తగా మరణంలా అనిపిస్తుంది కాబట్టి, భయంగా ఉంటుంది కాబట్టి పాత కదలికలనే అంటిపెట్టుకోవాలి అని అనుకుంటూ ఉంటాం. ఇదే జీసస్ క్రాస్ యొక్క అర్థం. ఇది ఒక మరణం. అడ్డగీత నుంచి నిలువు గీతకు వెళ్ళడమే మరణం. అదే యథార్థమైన కారణం మరి. కానీ ఒకవైపు నుంచి మాత్రమే ఇది మరణం, ఇంకో వైపు నుంచి ఏమవుతుంది? ఇది పునరుత్థానం, మళ్ళీ పుట్టడం. ఇది తిరిగి పుట్టడానికి మరణించడం అన్నమాట. ఇది ఒక పరిమాణంలో చనిపోయి వేరొక పరిమాణంలో జన్మించడం, ఆధ్యాత్మికంగా పుట్టడం. అడ్డంగా ఉంటే మనం జీసస్, నిట్ట నిలువుగా ఊర్ధ్వంగా అయితే మనం క్రీస్తు అంటారు ఓషో. ఎంతో అద్భుతంగా ఉంది కదా. సో మనం కూడా చక్కగా ఈ లోతుల్లోకి, ఈ అగాధంలోకి, మన లోపలికి మనం ప్రయాణం చేయాలి అంటే ధ్యాన సాధన అనేది తప్పనిసరి కదా! మరి ఆలోచించండి ఒక్కసారి. That's all for today అండి. Have a great day. Thank you, thank you, thank you.